వదినమ్మ ఏం టిఫిన్ చేస్తుంది? ఏదో మొత్తానికైతే ఏదో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆల్రెడీ పల్లి చట్నీ పట్టేందుకు కూడా రెడీ పెట్టినట్టుంది. బహుశా బహుశా నిన్ను బందర్లో చూసి ఉంటా. వెన్నెల హాయ్ మా వెన్నెల, జై శ్రీరామ్ అంటుంది వెన్నెల చెల్లి. హాయ్ అన్నా, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ మా వెన్నెల, గుడ్ మార్నింగ్. వదినమ్మ ఏం టిఫిన్ చేస్తుందో తెలియదు, మొత్తానికైతే ఏదో ఒకటైతే చేస్తుంది. మా తమ్ముడు ఉన్నాడు, ఇస్తావా రాజన్న? అదే అదే ఏంటంటే ఏదైనా జాబ్ ఉన్న వాళ్ళ కోసం చూస్తున్నారు అన్నమాట. జాబ్ ఉండాలి అని చూస్తున్నారు, జాబ్ ఉండాలని చూస్తున్నారు. శివ శివు శివు శివ కాను అనేది సినన్న, జై శ్రీరామ్ అన్న సినన్న, జై శ్రీరామ్, గుడ్ మార్నింగ్ సినన్న, welcome to live. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ సినన్న. రామన్న జై శ్రీరామ్. చాయ్ తాగిన రెండు సార్లు తాగిన సినన్న, మీరు తాగిన రా. జై రామన్న, జై శుక్రవారం. హాయ్ సినన్న, శుభోదయం అంటుంది మన మమత చెల్లెమ్మ. శ్రీహరి welcome Srihari. Hi Srinivas అన్న, శుభోదయం అంటుంది చెల్లెమ్మ మమత. శ్రీహరి జై శ్రీరామ్.
తాగుదాము తాగుదాము చాయ్ తాగుదాము. సినన్న thank you సినన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్ సినన్న. Welcome to live సినన్న. Thank you thank you సినన్న. Finance కంపెనీలో చేస్తాడు అన్న. సరే, నేను రాజన్నకు చెప్తా. అలా ఆ పిల్లకు అన్న కూడా ఉన్నాడు, ఆ వానికి కూడా అమ్మాయిని చూస్తారు కానీ ఎక్కడ మ్యాచ్ కుదురుతలేదు. మంచిగా భూమి ఇట్లా బాగుంది, వ్యవసాయం బాగుంది. ఎనిమిది ఎనిమిది ఎకరాల చిల్లర ఉంటుంది. ఒక్కడే కొడుకు. ఇప్పుడు ఒక ఆమె పెళ్ళి అయిపోయింది, ఇంకో అమ్మాయి పెళ్ళికి ఉంది. వాని పెళ్ళి అవుతుందేమో చూసి అమ్మాయికి చేద్దామని చూస్తున్నారు. బట్ మరి మంచి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ. శివుడు కాదా? Okay okay. ఎక్కడ చేస్తాడో జాబు అడుగుదాం. లత, రా రాజు కల్దాగనందుకు. అర్థం కాలే. రామన్న, మా ఊరు సంగతి ఏమైంది? మంచిగానే ఉంది కానీ ఊరు. మీ అక్కపురంకి ఏమే పెద్దది అక్కపురం. శివుడు కాదా, వేరే అబ్బాయి. Okay okay, no problem. తప్పకుండా నేను ఇప్పుడు రాజు రాగానే అడుగుతా.